తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నేను పామర్ వచ్చాను కాబట్టి ఇప్పుడు నన్ను ఏమన్నా పేమెంట్ ఇచ్చి తీసుకొస్తే నీకేం కావాలంటే అది మాట్లాడతా, కానీ నేను వచ్చింది దానికోసం కాదు కదా. ఇప్పుడు పాట కచేరీకి డబ్బులు ఇచ్చి నన్ను తీసుకొచ్చారనుకోండి, మాకు ఈ పాట అయ్యి అని చెప్పి చీటీ పంపించి ఆ పాట పాడతారు, కానీ నేను అది కాదు కదా. ఇవాళ ఈ కుర్చీ వేసాడు, పని చేయకపోయినా పని చేసినా ఏసీ డబ్బా ఇటు ఆన్ చేశాడు, తింటాకి జీడిపప్పులు ఇచ్చాడు, చేతిలో మైక్ పెట్టాడని చెప్పని అనిల్ గురించి మాట్లాడట్లా. నేను కిరాయికి కూలికి పొరపాటును కూడా పనిచేయను. జగన్మోహన్ రెడ్డి దగ్గర అయినా సరే కిరాయికి కూలికి పొరపాటున పనిచేయను. ఈ జీడిపప్పు తింటే నేను మాట్లాడుతున్నా, కానీ అనిల్ని చూస్తే నాకు ముచ్చటేస్తూ ఉంటుంది. ఎందుకు వేస్తూ ఉంటుందంటే, నేను 1998లో నా తండ్రి చనిపోతే 99లో కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎంతోమంది రాజకీయ నాయకుల్ని, శాసనసభ్యుల్ని, మాజీ శాసనసభ్యుల్ని ఎంతోమందిని చూశాను. కానీ ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో బాధ్యతలు చూస్తూ ఎమ్మెల్యే చేసి గడ్డి కరవకుండా బల్ల కింద చేయి పెట్టకుండా దమ్ముగా రాజకీయం చేసిన మాత్రం నేనైతే అనిలే చూశాను ఈ దగ్గరలో మాత్రం, ఈ చుట్టుపక్కల. ఏ రోజు నియోజకవర్గం మొత్తం అంతా కూడా కృష్ణానది పారుతుంది. ప్రతి సంవత్సరం వేసవకాలం వస్తుంది, గుట్టల కొద్దీ ఇసుక ఉంటుంది అని చెప్పి ఏనాడు దాని ఇంకా కన్నెత్తి కూడా చూడనటువంటి వాడిని నేను చూసేది గర్వంగా చెప్పుకుంటా. కానీ వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు కూడా ఆ ఇసుక భోంచేసి బతికారు తప్పితే, కానీ డబ్బులు లేకుండా ఒక సాధారణ ఉద్యోగస్తుడు కొడుకుగా రాజకీయాల్లోకి వచ్చినోడు మాత్రం ఈ అనిల్ మాత్రం ఏ రోజు గుప్పుడు ఇసుక అనేది నోట్లో వేసుకోలేదు. నేను చూస్తూ చెప్తున్నా. ఇవాళ చూస్తున్నాం మనం, మన పైన చూస్తున్నాం వీళ్ళ తాలూకా, ఇవాళ మీ తాలూకా అని చూస్తున్నాం, అక్కడి నుంచి మా తాలూకా కూడా వచ్చి ఇక్కడ చూస్తున్నాం. అదొక్కటే కాదు, కొడాలి నాని తాలూకా కూడా చూస్తున్నాం ఇక్కడికి వచ్చి.